Hi, hello, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఈ వ్లాగ్ ఏంటంటే నార్మల్ సండే వ్లాగ్ అనమాట. సో సండే రోజు మేము ఒక చోటకు వెళ్తున్నాము, లైక్ డిన్నర్కి ఇన్వైట్ చేశారు. సో అక్కడ ఏమేమి జరిగింది అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఫస్ట్ టైం నా సైడ్ రిలేటివ్స్ని చూపించబోతున్నాను అనమాట ఈ వీడియోలో. లైక్ ఎప్పుడు విద్యా సైడ్ రిలేటివ్స్ని చూపిస్తూ ఉంటాను కదా, ఫర్ the first time మా సైడ్ రిలేటివ్స్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో నార్మల్ ఉప్మా కాకుండా వెజిటేబుల్ ఉప్మా చేద్దాము అని చెప్పి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నార్మల్గా ఉప్మాలోకి చట్నీ ఇష్టపడే వాళ్ళు లేదంటే ఆవకాయతో తినేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మా ఇంట్లో అయితే ఆవకాయతో తినడానికి కొందరు మాత్రమే ఇష్టపడతారు. సో నేను, మా అత్తయ్య, చందు ఆవకాయతో తినేస్తాము. ఏదైనా ఊరగాయ ఉన్నా కూడా ఓకే అనమాట మాకు. కానీ మా విద్యాకి సాగర్కి మాత్రం కంపల్సరీ చట్నీ ఉండాలి ఉప్మా అంటే, లేదంటే ఆ ఉప్మానే తినరు. ఉప్మా చేసినా కూడా బయటకు వెళ్ళి తినేస్తూ ఉంటారనమాట. సర్లే ఇంకా ఎలాగో చట్నీ ప్రిపేర్ చేయాలని ఫిక్స్ అయిపోయాను కదా, నార్మల్ ఉప్మా కాకుండా వెజిటేబుల్ ఉప్మా చేద్దాము అని చెప్పి అన్నీ కట్ చేసుకొని వెజిటేబుల్ ఉప్మా చేస్తూ ఉన్నాను. రెగ్యులర్గా తినే ఉప్మా కంటే వెజిటేబుల్ ఉప్మా కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. సో మీలో ఎంతమంది ఉప్మా అంటే నచ్చని వాళ్ళు ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో మా ఇంట్లో కూడా ప్లెయిన్ ఉప్మా అంటే అంతగా నచ్చదు, అందుకే వెజిటేబుల్ ఉప్మా చేస్తూ ఉన్నాను. సో మీకు కూడా ప్లెయిన్ ఉప్మా నచ్చకపోతే ఇలా వెజిటేబుల్ ఉప్మా ఎప్పుడైనా ట్రై చేయండి. సో మీకు కూడా కొంచెం ఇష్టం వస్తుందన్నమాట, ఉప్మా మీద మంచి ఒపీనియన్ వస్తుంది. ఇంకా ఈ ఉప్మా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, రెగ్యులర్ ఉప్మా లాగానే. కానీ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయేలాగా ఆయిల్లో సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం సాల్ట్ వేసి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. అలా వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా రవ్వని కూడా యాడ్ చేసి రవ్వ కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. లైక్ రా స్మెల్ రాకుండా బాగా రోస్ట్ అయిపోవాలన్నమాట. ఇంకా ఈ వెజిటేబుల్ ఉప్మా సన్న రవ్వతో కాకుండా ఇలా లావు రవ్వతో చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ చూడ్డానికి కూడా మంచి లుక్ ఉంటుందన్నమాట. సన్న రవ్వ అయితే మొత్తం మిక్సీ మిక్స్ అయిపోయినట్టు అలా కనిపిస్తూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలి అంటే లావు రవ్వతో చేసుకుంటే బాగుంటుంది. సో అలా అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని కూడా యాడ్ చేసి ఇలా కుక్ చేసుకున్నాను. సో నార్మల్ వాటర్ కంటే కూడా ఇలా బాయిల్ చేసి వాటర్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మొత్తానికి మా సండే బ్రేక్ఫాస్ట్ వచ్చి వెజిటేబుల్ ఉప్మా అండ్ చట్నీ అనమాట. సో నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి వచ్చేలోపు మా బుడ్డోళ్ళు లేచేసి విద్యతో ఆడుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకా విద్య కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన తర్వాత కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను నేను.
ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, సో మార్నింగ్ లేచి మేము వాకింగ్కి వెళ్ళడం స్టార్ట్ చేసాము నేను విద్య. ఇంకా మార్నింగ్ అలా వాకింగ్ చేసి వచ్చి ఫ్రెష్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేపు అలా కూర్చొని స్పెండ్ చేస్తే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలా ఇంకా మా బుడ్డోడు ఉన్నాడు అని చెప్పి బయటకు వెళ్తూ ఉంటే వాడే లోపలికి వచ్చేసాడనమాట పడుకోవడానికి.
ఉమ్.
స్నానం చేపించేసి ఒకేసారి పడుకోబెట్టే నిద్రపోతాడు. ఆ? ఏమి? ఆ? ఉమ్.
ఊగిపోతుంది ఉయ్యాల.
సెర్లాక్ తిని ఎనర్జీ వచ్చిందా? ఎనర్జీ వచ్చిందా? అబ్బా.
సో చెప్పాను కదా విద్య ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి అని చెప్పి, ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను, కానీ నైటీలో ఉన్నానన్నమాట. సో అలా ఇంకా ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత రెడీ అవుదాంలే అన్నట్టు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. మ్యారేజ్ అవ్వకముందు నైటీ వేసుకోవాలి అంటే ఎంత నచ్చకుండా ఉండేదో నాకు, అసలు అసలు నచ్చేదే కాదు. నైటీ అంటే ఆంటీస్ వేసుకుంటారు అలా థింక్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. పెళ్ళి ఏమన్నా అయ్యిందో నైటీస్ వేసుకోవడం అలవాటు చే అలవాటు అయిపోయిందనమాట నాకు కూడా. ఇప్పుడు కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ ఉన్నాను. కొన్ని రోజులైతే ఎప్పుడూ నైటీస్లోనే ఉండేదాన్ని. విద్య వాళ్ళు ఎక్కిరిచ్చి ఎక్కిరిచ్చి ఇప్పుడు కొంచెం చేంజ్ అవుతూ ఉన్నాను అనమాట. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత పెద్ద కేర్ తీసుకోము కదా మన గురించి మనం. సో అలా కాకుండా మన గురించి కూడా మనం కేర్ తీసుకోవాలి, కొంచెం నీట్గా రెడీ అవ్వాలి, నీట్గా ఉండాలి అన్నది నేను రియలైజ్ అయ్యాను అనమాట. అది కూడా పెళ్ళైన టూ ఇయర్స్కి. ఇంకా ఈ శారీ ఏంటంటే డిన్నర్కి వెళ్తున్నామని చెప్పాను కదా, సో జ్యువెలరీ అండ్ శారీ తీసి అలా పెట్టేసుకున్నాను. సో ఇంకా రెడీ అయిపోదాము అన్నట్టు ఇంకా విద్య కోసం వెయిట్ చేస్తూ చేస్తూ మిడిల్లో కిచెన్లో ఏం జరుగుతుందా అని చెప్పి వచ్చానన్నమాట చూడ్డానికి. సో మా సాగర్ నాటుకోడి ఫ్రై ఒక పక్క, సారీ నాటుకోడి పులుసు ఒక పక్క అండ్ చికెన్ ఒక పక్క ఫ్రై చేస్తూ ఉన్నాడు. నార్మల్గా ఎప్పుడైనా నాటుకోడి పులుసు చేయాలంటే నేను చేస్తాను, లేదంటే మా మామయ్య చేస్తూ ఉంటారు. ఇంకా మా మామయ్య ఆ రోజు నర్సరీ నుండి రాలేదు అండ్ నేను కూడా హడావిడిగా ఉన్నాను కదా రెడీ అవ్వాలని చెప్పి, అందుకే మా సాగర్ ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా విద్య మాత్రం రెడీ అయిపోయి పబ్జీ ఆడుకుంటూ ఉన్నాడు. సో సర్లే నేను కూడా రెడీ అయిపోదామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఇలా రెడీ అయిపోయాను. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నా జ్యువెలరీ నేను పాండిచేరిలో కొన్నాను కదా, అది వేసుకుందాము అని చెప్పి తీసి పెట్టుకున్నాను. కానీ ఇంకా అది అందులో సెట్ అవ్వదులే అని చెప్పి ఇంకొకటి ఉంటే అది వేసుకొని మ్యాచప్ చేసుకున్నాను అనమాట. ఇంకా నేను రెడీ అయిపోయి అలా బయటకు వచ్చానో లేదో స్మెల్ అయితే నాకు చాలా టెంప్టింగ్గా ఉన్నిందనమాట.
అబ్బా ఎందుకైనా డిన్నర్కి వెళ్తున్నామా, ఇంట్లోనే తినుంటే బాగుండేది కదా ఈరోజు అనిపించింది. ఇంకా అంత టెంప్టింగ్గా అనిపించిన తర్వాత టేస్ట్ చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో అలా ఆ స్మెల్కి టెంప్ట్ అయిపోయి చికెన్ ఫ్రైని అలా ప్లేట్లో వేసుకొని తింటూ ఉన్నానన్నమాట. సో చికెన్ ఫ్రై అయితే మా సాగర్ ఒక్కొక్కసారి భలే చేస్తాడనమాట, ఎంత నచ్చేస్తుందో నాకు. అండ్ ఎప్పుడైనా ఇంట్రెస్టింగ్గా ఈరోజు బాగా తినాలి, ఫుల్గా తినాలి చికెన్ అనుకుంటాం కదా, అప్పుడు మాత్రం ఎందుకో ఒక్కొక్కసారి ఫ్లాప్ చేస్తూ ఉంటాడు. రీసెంట్గా అలానే జరిగిందనమాట ఒక్కసారి. ఇంకా ఆ రోజు మాత్రం చికెన్ ఫ్రై వేరే లెవెల్ అనమాట, చాలా టేస్టీగా ఉన్నింది. ఇంకా నేను తింటూ ఉంటే విద్య వచ్చాడనమాట. సో వచ్చి రెడీ అయిపోయిన తర్వాత బయలుదేరకుండా తింటూ ఉన్నావా ఇక్కడ, ఇంకా మనం డిన్నర్కి వెళ్దాం ఎందుకు అని చెప్పి అడుగుతూ నిన్నాడు. చాలా టేస్టీగా ఉంది విద్య, నువ్వు కూడా ట్రై చేయని చెప్పి విద్యకు చెప్తూ ఉన్నాను అనమాట నేను అక్కడ. సో వీళ్ళందరూ ఇంకా తినడం స్టార్ట్ చేసేసారు. మా అత్తేమో బాబుని పట్టుకొని కూర్చొని ఉన్నారు బయట.
బయలుదేద్దామా?
బాబాయ్ అయితే బాబాయ్ నన్ను ఎక్కువ మాకు డాడీ ఏందచ్చా బిడ్డలు డాడీ పంపిస్తుంది వాడు నీకు వరస పంపారే బాబాయ్ అని చెప్పు.
మరి చూసే చూడు, సాయి కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. సరే పోయేస్తాం తా, బాయ్ బాయ్.
వాడు పిలుస్తా.
ఈడా బాయ్ బాయ్ బాయ్.
సో అలా ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి నేను విద్య బయలుదేరేస్తున్నాము. ఇంతకీ మేము ఎవరు డిన్నర్కి వెళ్తున్నాము అన్నది ఇంకా మీతో షేర్ చేసుకోలేదు కదా. సో మా సైడ్ రిలేటివ్స్ వాళ్ళ డిన్నర్కి వెళ్తున్నాము అని చెప్పాను, కానీ ఎవరు అని చెప్పలేదు కదా. సో మా డాడీ వాళ్ళ పెద్దమ్మ కూతురు అనమాట, మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
ఆ. మేము గ్రౌండ్ నుంచి వచ్చేటప్పుడు ఎంత ఉంటుంది అనుకుంటున్నావు?
మరి ఏంది ఇంత?
అవును.
సో చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో అసలు. ఇంకా ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాము. ఈ అవ్వే అనమాట మా నాన్నమ్మ వాళ్ళ అక్క, మా డాడీ వాళ్ళ పెద్దమ్మ.
ఇప్పుడే వచ్చినాము. అనితక్క వాళ్ళ డాడీ.
సో చూస్తున్నారు కదా, తనే అనమాట మా అత్త, మా డాడీ వాళ్ళ అక్క. అండ్ ఆ బాబు వచ్చి మా అత్త మనవడనమాట, మా అత్త పెద్ద కొడుకు కొడుకు. సో ఇంకా సిటిఎం జాతర రీసెంట్గానే జరిగింది కదా, ఆ అమ్మవారే వీళ్ళ ఇంటి దేవత అనమాట. అందుకే ఇంకా ఇలా గ్రాండ్గా డిన్నర్ చేస్తూ ఉన్నారు. అంతలో మా చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారు.
ఏమో మా అత్త.
So both sisters of my dad in one frame అనమాట. మా డాడీ వాళ్ళ అక్క అండ్ మా డాడీ వాళ్ళ సొంత చెల్లి. సో అందుకే ఇద్దరిని ఇలా షూట్ చేసి మీకు కూడా చూపిస్తున్నాను.
తినవా? అది తిని. ఇది పట్టుకో.
డాడీ డాడీ అక్కడ పోయిందిలే, ఊరికెళ్ళ డాడీ.
డాడీయా? ఇది అర్థం తిన్నాడు, ఇంకోటి తీసుకున్నాడు. ఇప్పుడు డాడీ కావాలి కదా.
ఇది రకాగే.
అండ్ ఇక్కడ వచ్చి మా అత్త వాళ్ళ హస్బెండ్ మా మామ అనమాట. సో మా అత్తకి ముగ్గురు కొడుకులు. ఆ బాబు వచ్చి పెద్ద కొడుకుకి కొడుకు, అండ్ ఇంకా ఇద్దరు అమ్మాయిల్ని చూసారు కదా, వాళ్ళు వచ్చి చిన్న కొడుకు కూతుర్లు అనమాట, ట్విన్స్ వాళ్ళు. ఎంత క్యూట్గా ఉన్నారో అసలు చూడ్డానికి. అస్సలు దగ్గరికి రాలేదన్నమాట, పిలుస్తూ ఉంటే కూడా రాము రాము అనే చెప్తూ ఉన్నారు. ఇంకా మా పండుతో అలా ముచ్చట్లు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అంతలో భోజనానికి పిలిచేశారనమాట, వచ్చి తినేయండి అని చెప్పి. సో అక్కడ బ్లూ డ్రెస్ వేసుకొని ఉంది కదా, తను మా పెద్ద మామ వైఫ్ అనమాట, మా అక్క.
ఆడుకుంటాన్రా టెడ్డీ బేర్తో? నాకు ఆ టెడ్డీ బేర్ ఇస్తావా? ఈ నాకు, నేను ఆడుకుంటా కొద్దిసేపు. ఇస్తావా? ఇస్తావా నాకు టెడ్డీ బేర్? నేను వచ్చేదా మీతో ఆడుకునేదా? వస్తా.
సో అలా ఇంకా భోజనం చేస్తున్నాము అందరం కలిసి. మా పండుని మాత్రం రమ్మంటే అసలు రాలేదన్నమాట. మీరు తినేయండి తర్వాత తింటాను అని చెప్తూనే ఉన్నింది. సర్లే ఇంకా మాకు వీడియో అయినా షూట్ చేయని చెప్పి తనకి ఫోన్ ఇచ్చేసాను. So after a long time ఇలా అందరితో కలిసి భోంచేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా ఇలా కాకుండా అందరం కలిసి ఒకేసారి కూర్చొని అందరం వడ్డించుకుంటూ తింటూ ఉంటే బాగుండేది కదా అనిపించింది. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఎంతో కొంత మన సైడ్ ఉన్న వాళ్ళందరితో కొంచెం రిలేషన్ తగ్గుతుంది కదా. సో ఎప్పుడు ఇంకా విద్యా సైడ్ రిలేటివ్స్ని వీడియోస్లో షేర్ చేసుకుంటూ ఉంటాను, మీ అందరికీ చూపిస్తాను. ఇంకా ఫస్ట్ టైం ఇలా వీళ్ళందరినీ కూడా మీకు చూపిస్తున్నాను నా వీడియోస్లో అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అంతేకాకుండా ఈ మెమరీస్ అన్నిటినీ నేను అలా స్టోర్ చేసుకోవచ్చు కదా యూట్యూబ్లో పెట్టిన తర్వాత. సో అందుకే ఇంకా అందరినీ కూడా మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై. కానీ ఇంకా కొందరు ఉన్నారనమాట చూపించాల్సిన వాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళ వర్క్స్లో బిజీగా ఉన్నారు. లైక్ మా అత్త కొడుకుల్ని ముగ్గురిని చూపించలేదు అండ్ వాళ్ళ వైఫ్ని చూపించలేదు. సో మ్యాక్సిమం ట్రై చేశాను చూపించడానికి, వాళ్ళు ఇంకా బిజీగా ఉంటారు కదా అందుకే మీకు చూపించలేకపోతున్నాను. ఇంకా అలా లంచ్ చేసిన తర్వాత అందరం కూర్చొని ఇలా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. సో మా నానమ్మ అండ్ వాళ్ళ అక్క అనమాట, వాళ్ళిద్దరూ చూడటానికి ఒకేలాగా అనిపిస్తారు కానీ ఇద్దరు వేరు వేరు అనమాట.
సో నెక్స్ట్ అలా అయిపోయిన తర్వాత కిందకు వచ్చి చూస్తే ఈ పిల్లలందరూ ఆటోలో చాలా ఇంట్రెస్టింగ్గా ఫోన్ చూస్తూ ఉన్నారు. సర్లే ఇంకా ఎందుకు డిస్టర్బ్ చేయడము అని చెప్పి మళ్ళీ లోపలికి వచ్చేసాము. తర్వాత ఇంకా ఇలా వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ ఫ్లవర్స్ అవన్నీ ఇస్తారు కదా, సో అవి తీసుకోవడానికి మా అత్త అందరినీ పిలిచింది. ఇంకా మా అత్త వచ్చి రాగానే మేమందరం ఇంకా లోపలికి ఎంటర్ అవ్వలేదు, అప్పుడే మా నాన్నమ్మ స్టార్ట్ చేసింది. ఇంకా అంతేకాకుండా పసుపు పూసుకుంటారు కదా ఇలా సైడ్లో, సో జస్ట్ లైట్గా అలా పూసుకోకుండా మొత్తం ఇలా చంపకు మొత్తం రుద్దేసుకుంటూ ఉంటే మేమందరం నవ్వుతూ ఉన్నాము. ఇంకా మా నాన్నమ్మకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట, ఇప్పుడు అలా చంపకు మొత్తం పెట్టుకోకూడదు నానమ్మ, జస్ట్ ఇలా సైడ్లో పెట్టుకోవాలి అంటే, ఇప్పుడు మీరంతా కొత్త ఫ్యాషన్లేమ్మా మాకు తెలీదు అని చెప్పి నాకు చెప్తూ ఉండింది. నెక్స్ట్ ఇంకా నేను కూడా వెళ్ళి పసుపు కుంకుమ తీసుకుంటూ ఉన్నాను. సో ఇలా ఎవరైనా పసుపు కుంకుమ తీసుకోమని పిలిచినప్పుడు ఎందుకో ఒకలాంటి ఫీలింగ్ వస్తుందన్నమాట, ఏదో కొంచెం కొత్తగా అనిపిస్తుంది నాకు. ముందంతా ఇలాంటివి లేవు కదా, మ్యారేజ్ అయిన తర్వాత ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి అని చెప్పి కొంచెం షైగా అలా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట అందరిలో అలా పెట్టుకోవడానికి. అలా ఎందుకు ఫీల్ అవుతానంటే ముందంతా అందరిలో అలాంటివి ఏమీ ఉండేవి కాదు కదా, ఇప్పుడు వాళ్ళందరిలోనే వాళ్ళలాగా పెద్దోళ్ళలాగా పసుపు కుంకుమ తీసుకోవడం ఇలాంటివన్నీ చేయాలంటే కొంచెం షై ఫీలింగ్ వస్తుంది. ఇంకా పెళ్ళి అవ్వక ముందు అయితే ఇలాంటి ఫంక్షన్స్లో చాలా ఫన్ ఉండేదన్నమాట. అందరం కలిసామంటే చాలా చాలా మాటలు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అసలు. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత అవన్నీ మ్యాక్సిమం తగ్గిపోయాయి. సో అలా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా గుర్తొచ్చేసాయి అన్నమాట నాకు. ఇంకా ఈ అవ్వ ఉంది చూసారా, మా నాన్నమ్మ వాళ్ళ అక్క. సో మ్యాక్సిమం ఫన్ క్రియేట్ అవుతుంది అంటే ఈ అవ్వ అండ్ మా నాన్నమ్మ వల్లనే అన్నమాట. సో ఈ ఇద్దరు నానమ్మలు కలిసారంటే నవ్వుకుంటూనే ఉంటాం మేము. అండ్ వాళ్ళ పాతకాలంలో ఏమేం జరిగేవి, వాళ్ళ ఊర్లో ఏమేం జరిగేవి, చిన్నప్పుడంతా వాళ్ళు ఎలా ఉన్నారు మొత్తం అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం. ఇంకా అప్పుడు కూడా మా అవ్వ ఏదో చెప్తూ ఉంటే అందరం వింటూ కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకా వీడియో షూట్ చేయమని చెప్పి మా విద్యాకి ఇచ్చాను ఫోన్ నేను. సో తీయాల్సింది మాత్రం తీయకుండా మొత్తం అంతా షూట్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నన్ను మా చెల్లిని మాత్రం ఎక్కువ ఫోకసింగ్గా తీస్తూ ఉన్నాడు, మెయిన్గా మా చెల్లిని తన్ని ఏడిపించడానికి అనమాట. సో నార్మల్గా కూడా తన చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ చూపించి తన్ని ఏడిపిస్తూ ఉంటాడు. పండు ఇప్పుడు ఎలా ఉన్నావో చూడు, ముందు ఎలా ఉన్నావో అసలు అని చెప్పి తను ఆట పట్టిస్తూ ఉంటాడు. అందుకే అలా ఒక్కొక్కరిని జూమ్ చేసి మరీ తీస్తూ ఉన్నాడు ఈ విద్య. ఇంకా సర్లే కొంచెం ఫన్నీగా ఉంటుంది, నాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పి అవేమీ డిలీట్ చేయకుండా అలానే పెట్టేస్తూ ఉన్నాను నేను కూడా. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు అనుకున్నాను అనమాట, అందరితో కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలి, తర్వాత అందరినీ నా వీడియోస్లో ఇంట్రడ్యూస్ చేయాలి, వీళ్ళు ఏమవుతారు నాకు అని చెప్పి ప్రతిదీ చెప్పాలి అనుకున్నాను. కానీ వాళ్ళందరూ ఇంకా వర్క్స్లో బిజీగా ఉండడం వల్ల అది అసలు అవ్వలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను అందరినీ.
నువ్వు అందుకే నా పెద్ద దాంట్లో పోవా.
నడుము వస్తున్నాయి పోరా. ఆ దాన్ని నాకు నొ- నొప్పి ఎక్కువ దాంట్లో.
నా నాకు సరిపోదు, లేకపోతే నిలువెళ్ళి.
అది చాలదా?
ఆహా.
ఇది సరిపోతుంది, అది చాలదా? అదే నీ కొడుకు.
కాళ్ళు పెట్టుకుంటావా?
నేను కూడా కాలు పెట్టుకోవాలనే.
అవ్వా.
నేను లేనంటే లేను.
ఓ, ఏందయ్యా?
ఏ ఫోటో పడిపోతున్నాడా?
అందులో ఫోటో పడిపోతుందట.
ఆ, లేదు, ఎందుకురా? కూర్చో.
ఇంకా అలా డిన్నర్ నుండి ఫోర్ థర్టీకి అలా ఇంటికి వచ్చేసాము. వచ్చి రాగానే ఇంకా మా విద్యకి ఆ సోఫానే కావాలంట, మా అత్తయ్యకి ఆ సోఫానే కావాలంట. సో దానికోసం ఇద్దరు అలా ఫైట్ చేసుకుంటూ ఉంటే ఫన్నీగా క్యూట్గా ఉంది కదా అని చెప్పి నేను షూట్ చేశాను. సో ఇలాంటివన్నీ కొంచెం షూట్ చేసుకొని అలా మెమరీస్గా స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో చూసుకోవడానికి చాలా ఫన్నీగా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్ట్రాంగ్గా టీ తాగాలి అనిపించింది. సో నా కోసం అండ్ చందు కోసం టీ పెట్టేశాను. ఇద్దరం కలిసి ఇలా టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. సో మేము ఇంకా డిన్నర్కి వెళ్ళొచ్చాం కదా, అక్కడ ఏమేం జరిగిందో ఇంకా చందుతో మొత్తం షేర్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మేము లేనప్పుడు ఏమేం జరిగిందో అవన్నీ చందు నాతో షేర్ చేసుకోవాలి. సో అలా ఇద్దరం మాట్లాడుకుంటూ టీ తాగుతూ ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ రోజు నేను వేసుకున్న శారీ నాకు చాలా నచ్చేసింది అనమాట. చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అందుకే ఇంకా రాగానే చేంజ్ చేసుకోకుండా అలానే పెట్టేసుకొని తిరుగుతూ ఉన్నాను ఇల్లు మొత్తం. ఇంకా టీ తాగేసిన తర్వాత మా విద్య ఏమో పబ్జీ ఆడుకుంటూ బిజీగా ఉండిన్నాడు. మేము కూడా కొద్దిసేపు ఇలా కబుర్లు చెప్పుకుందామని చెప్పి బయటకు వచ్చేసాము.
చూడు, మన మమ్మీ ఫోటో తీస్తాను తెచ్చి వీడియో తీస్తాను చూడు, చూడవా? ఏయ్ ఏయ్,
గ్రీష్మ వచ్చింది చూడు నాన్న.
గ్రీష్మ వచ్చింది చూడు, ఈ పక్క ఈ పక్క
హాయ్.
వీడియో తీస్తాందా? మమ్మీని చూడు, మమ్మీని చూడు, వీడియో తీస్తాను మమ్మీ.
కూర్చో గ్రీష్మ, కూర్చో. యాడనో చూసుకో ఉన్నాడు వాడు. మన ఇంటి బయట బాగుంటుంది చూడ్డానికి, ఆ తలుపు కర్టన్ వేసేస్తే ఇంకా వ్యూ బాగుంటుంది.
అవును, వచ్చినట్టు ఉంటుంది.
ఉమ్.
లోపల చూస్తే మున్సిపాలిటీ.
సాగర్ వెళ్ళిపోయినాడా?
ఏమో తెలీదు.
పైన పటపట లోన లొటలొట అన్నట్టు మన ఇల్లు.
చాలు.
వాడు చూడు ఎన్నో ఏ చి చి చి.
సో అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా మా విద్య వచ్చి ఒక షాక్ ఇచ్చాడు. అదేంటి అంటే మూవీ టికెట్స్ బుక్ చేశాను, ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పాడు నాకు.
సో మేమేమో బాబుకి స్నానం చేయించాలి, వాడిని క్యూట్గా రెడీ చేయాలి అనుకుంటూ ఉన్నాము. సో మా విద్య ఏమో ఇంకా రెడీ అవ్వమని చెప్పేశాడు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వాడికి స్నానం చేపించేసి ఇంకా చందు రెడీ చేస్తూ ఉంది. యాక్చువల్గా ఆ రోజు స్నానం నేనే చేయించాను అండ్ రెడీ కూడా నేనే చేయాలి ఇవన్నీ అనుకున్నాను. కానీ ఇంకా విద్య మూవీకి వెళ్ళాలి అని చెప్పేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా రెడీ అయిపోయి వచ్చేసాను. యాక్చువల్గా నేను, విద్య, సాగర్, చందు, సాయి అందరం కలిసి మూవీకి రావాలి అనుకున్నాము. కానీ మా సాగర్ అండ్ సాయి ఇద్దరు గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఇంకా మా చందు ఏమో సాగర్ మీద అలిగింది, సాగర్ మూవీకి రాలేదు అని చెప్పి. సో మా విద్య మా ఇద్దరికి ఇంకా నాకు తెలియకుండా టికెట్స్ బుక్ చేసేసాడు. సో అలా ఇద్దరం కలిసి ఈ మూవీకి వచ్చేసామన్నమాట. ఊరి పేరు భైరవకోన.
కాదే బొమ్మ, నీ కళ్ళు చూస్తే అమ్మా ఎక్కుతోందే జన్మ, అమ్మ అమ్మ అమ్మ.
సో అలా మూవీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా మూవీ విషయానికి వస్తే మరీ సూపర్ అని చెప్పలేను, అలా అని చెప్పి బోరింగ్గా ఉంది అని కూడా చెప్పలేను. పర్లేదు, చూడొచ్చు ఒకసారి అనిపించింది నాకు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక టూ సాంగ్స్ చూసి నేను షాక్ అయ్యానమాట. అరే ఈ సాంగ్స్ ఈ మూవీలో వా అని చెప్పి అనుకున్నాను. చాలా నచ్చిన సాంగ్స్ అన్నమాట. ఆల్రెడీ ఒక సాంగ్ క్లిప్ మీకు పెట్టాను. అండ్ ఇంకొకటి వచ్చి వెన్నెల తెలిసే నాకు వర్షం తెలిసే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ కూడా దీంట్లోనా అనిపించి షాక్ అయ్యాను నేను అక్కడ. ఇంకా ఇంటికి రాగానే మా బుడ్డోడితో కొద్దిసేపు ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఆ బెలూన్ ఉంది చూసారా, మా సాగర్ వాడి కోసం తీసుకొచ్చాడంట. సో దాన్ని చూసి వాడు ఆడుకుంటూ ఉంటే ఇంకా వాడిని చూసి నేను మురిసిపోతూ ఉన్నానన్నమాట. ఎంత యాక్టివ్గా రియాక్ట్ అవుతూ ఉంటాడో అసలు మనం ఏదైనా మాట్లాడితే.
మీరు మారరా, మీ ఆడవాళ్ళు మారరా, మగుళ్ళు కొట్టలేక రాలని తోబుట్టులు కొట్టేస్తారా? ఈ లవ్ కేటర్ బాబా మారు. చెప్తాను నీ పని. చూసావా, వీడు చెప్పింది నిజం కాకపోతే వాడు ఎందుకు అలా పారిపోతాడు? పోనీ నిలబడి నేను వింటాను.
అలా ఆడుకుంటూ ఉన్నాడు కదా, ఇంకా అంతలో సడన్గా ఏడ్చేశాడనమాట. ఎందుకు అంటే వాడిని ఆ టైంలో బయట తీసుకొని వెళ్ళి తిప్పాలన్నమాట. అందుకే ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేసాడు. మా విద్య ఇంకా నా దగ్గర నుండి లాక్కునేసి వాడిని తిప్పుతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళకి తెలియకుండా నేను కూడా వెనకాల వెళ్ళి ఇలా వీడియో షూట్ చేస్తూ ఉన్నానన్నమాట. మనం ఏదైనా కొంచెం అలవాటు చేసామంటే చాలా తొందరగా గ్రాప్ చేసుకుంటాడనమాట మా బుడ్డోడు. తర్వాత వాడికి నచ్చిందనుకో అదే చేస్తూ ఉండాలి. ఈ మధ్యనే ఇలా జంప్ చేయడం నేర్చుకున్నాడు, విద్య నేర్పించేశాడు. అదే కావాలని చెప్పి ఏడుస్తూ ఉంటాడు, సిగ్నల్ కూడా ఇస్తాడనమాట, జంప్ చేపించండి నన్ను అని. ఇంకా మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, అందరూ తినేసారు అప్పటికే. ఇంకా నేను విద్య కలిసి డిన్నర్ చేస్తూ ఉన్నాము. సో ఆఫ్టర్నూన్ నాటుకోడి పులుసు అండ్ చికెన్ ఫ్రై చేశారు కదా, అవి కొద్ది కొద్దిగా ఉండినాయి. అండ్ అలానే మా సాగర్ ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేశాడు. సో అది అన్నమాట మా డిన్నర్ ఆ రోజు.
కామెడీ చేస్తానండి, కామెడీ చేస్తాను.
వీడియో తీసుకుంటా వచ్చి.
అయిపోయిందిలే.
అయ్యా వెయ్యి వెయ్యి చెప్తా. ఆ, ఏముంది, అందరు కలిసి వస్తే బాగుంటుంది. ఏ హలో వెయ్యి.
ఇంకా మేము తింటూ ఉంటే మా సాగర్ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేశాడంట. అది షూట్ చేయడానికి ట్రై చేశాడు విద్య. సో అలా అయిపోయిన తర్వాత అందరం కలిసి ఇలా బయటకు వచ్చేసాము.
రా, దాంట్లో రావురా పాపము.
నీ దాంట్లో ఇట్లా తీయచ్చు కదా విద్య, నీ దాంట్లో ఇట్లా తీయచ్చు కదా.
షార్ట్ కన్నా.
ఉమ్. బాగా కూర్చొని పెట్టుకో.
అప్పుడే బాగా అన్నాడు వాడు.
ఆ, నువ్వు సంకులో వేసుకుని నిండా నడుము మీద అప్పుడే బాగుంది చూడ్డానికి.
సో సమ్మర్ స్టార్ట్ అయింది కదా అని చెప్పి విద్య బటర్ మిల్క్ ప్యాకెట్స్ తీసుకొచ్చాడు, తాగుతారు అన్నట్టు. సో మా సాగర్ తాగుతూ ఉంటే మా బుడ్డోడికి కూడా ఆ ప్యాకెట్ కావాలంట. చూస్తున్నారా ఎలా చేస్తున్నాడో. ఇంకా వీడియో షూట్ చేయకముందు చాలా చేశాడనమాట, అవన్నీ క్యాప్చర్ చేయలేకపోయాను. అబ్బా ముందే షూట్ చేసుంటే బాగుండేది కదా అనిపించింది నాకు అప్పుడు. ఇంకా ఎప్పుడైతే వీడియో తీయడం స్టార్ట్ చేశానో అప్పుడు కొంచెం ఎనర్జీ తగ్గించేశాడనమాట. సో అంతే, ఇంక ఈ వ్లాగ్ని నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So until my next video, bye.